మీడియా మిత్రులకు నమస్కారం. భీమవరం నియోజకవర్గ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం వినాయక చవితి మండపాలు వేసుకున్న వారికి ప్రభుత్వం ఉచితంగా కరెంట్ ఇస్తుంది. మండపానికి కరెంటు ఉచితంగా ప్రభుత్వం వారు సప్లై చేస్తారు. అలాగే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ఆలోచన చేసి భీమవరం నియోజకవర్గంలో అందరికీ రేషన్ కార్డులు మూడు విడతలుగా ఇచ్చే ఆలోచన చేయడం జరిగింది. నిన్ననే కార్యక్రమం మొదలుపెట్టాం. ఎన్ఆర్జీఎస్ నిధులతో తొమ్మిది కోట్ల రూపాయలతోటి వీరవాసరం మండలంలో ఇరవై మూడు గ్రామాలకి, భీమవరం మండలం ఇరవై ఐదు గ్రామాలు పనులు చేశాం. పనులు పూర్తయినాయి. మరలా ఎన్ఆర్జీఎస్ రేపు నెలలో ఇస్తా అంటున్నారు. ఇచ్చిన వెంటనే మరలా పనులు మొదలుపెట్టి ఈసారి రోడ్లతో పాటు డ్రైన్స్ కూడా పనులు పూర్తి చేయడానికి ఆలోచన చేస్తున్నాం. అలాగే జలజీవన్ మిషన్ కింద మైక్రో ఫిల్టర్స్ పెట్టి ప్రతి గ్రామానికి నాణ్యమైన మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. మన భీమవరం హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత ఫైర్ స్టేషన్ కొత్తగా నూతనంగా రెండు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది. అది మొన్ననే శంకుస్థాపన చేసాం. ఆ పని మొదలు పెడతాం. వీరవాసరంలో కూడా ఫైర్ స్టేషన్ కావాలి, మండల హెడ్ క్వార్టర్స్ అయింది, వీరవాసరానికి కూడా కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ అక్కడ ఆఫీసులో ఒక మనిషిని మన మనిషిని పెట్టి ప్రతినిత్యం వందలాది సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించి శాంక్షన్ చేయిస్తున్నాం. ఇప్పటి వరకు రెండు వందల యాభై మందికి చేయించాం. రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. అన్నిటికంటే ముఖ్యమైన సమస్య ఏమిటంటే టిడ్కో హౌసెస్. ఎనిమిది వేల మూడు వందల యాభై ఇళ్ళు శాంక్షన్ అయ్యి తయారయ్యి ఎయిటీ పర్సెంట్ పనిచేసి అక్కడ ఉన్నాయి. గత ప్రభుత్వం వాటిని ఏమి పని చేయలేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే నారాయణ గారు దాని మీద శాంక్షన్ ఇచ్చారు. ఆ ట్వంటీ పర్సెంట్ పనులు కూడా పూర్తి చేసి మొత్తం ఎనిమిది వేల మూడు వందల యాభై మందికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయటానికి ఒక రెండు మూడు మాసాల్లో దాన్ని ప్రపోజల్ తయారు చేసి అది చేయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. డెల్టా మోడరేషన్ స్కీములో నాలుగు బ్రిడ్జిలు శాంక్షన్ అయినాయి, మూడు బ్రిడ్జిలు కట్టేశాం. నాలుగో బ్రిడ్జి యలందూరు దగ్గర మూడు పైల్స్ చేసి ఆగిపోయింది. వాటికి అప్రోచ్ చేసి రోడ్లు కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాను. త్వరలో అప్రోచ్ రోడ్లు టెండర్ పిలిపించి ఆలోచన చేస్తాను. ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఆ అప్రోచ్ రోడ్లు టెండర్లు పూర్తి చేసి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక ప్రధాన సమస్య మన భీమవరం పట్టణానికి డంపింగ్ యార్డ్ సమస్య. డంపింగ్ యార్డ్ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వారు కూడా ఒకసారి భీమవరం వచ్చి పరిశీలించి బర్నింగ్ సిస్టమ్ పెట్టి దాన్ని ఆలోచన చేయాలని చెప్పి ఏదో ఆలోచనలో ఉన్నారో దాని మీద కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ చేసి భీమవరాన్ని శాశ్వత సమస్యలు లేకుండా పరిష్కరించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ కార్యాలయము ఉండాలి అనే ఆలోచన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్ననే గౌరవనీయులు మోషేన్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అలాగే ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు రాయుడు గారు ప్రెస్ మీట్ మాట్లాడారు. అలాగే ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు కూడా ప్రెస్ మీట్ మాట్లాడారు. వీరందరూ మాటలను బట్టి చూస్తే కార్యాలయం ఎక్కడికి వెళ్తుంది, కలెక్టర్ ఆఫీస్ ఎక్కడికి వెళ్తుంది అని ప్రజల్లో ఆందోళన చెందుతున్నారు. వారికి కరెక్ట్ అయిన ఆన్సర్ మీరు ఇవ్వాలి, మీరు మౌనం వహించే కుదరదని చెప్పి చాలామంది మమ్మల్ని అడగటం జరిగింది. దానికి నేను చెప్పేది ఒకటే, కలెక్టర్ కార్యాలయం అనేది జిల్లా హెడ్ క్వార్టర్స్లోనే ఉంటుంది. అది ఎట్టి పరిస్థితుల్లో మారదు, మారే అవకాశం కూడా లేదు. జిల్లా హెడ్ క్వార్టర్స్లో అంటే భీమవరంలో మార్కెటింగ్ యార్డ్ ఇరవై ఎకరాలు ఉంది, గునుపూడి రోడ్లో ఉంది ల్యాండు, అలాగే గొలవంతెప్ప రోడ్లో ఉంది, అలాగే దిర్స్మార్ రోడ్లో ఉంది. ఎక్కడైనా కనీసం ఒక పాతిక ఎకరాలు ఎక్వైర్ చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటే అన్ని కార్యాలయాలు ఒకే చోటకు వచ్చే విధంగా కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఆలోచన, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. అది ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఇరవై నుంచి ఇంకా పైన ఎంతైనా తీసుకుని కలెక్టర్ ఆఫీసు అన్ని కార్యాలయాలు, జిల్లాకు సంబంధించిన అన్ని కార్యాలయాలు వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలని ఆలోచన. కలెక్టర్ ఆఫీస్ అంటే ఏడు నియోజకవర్గాలకు సంబంధించింది. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏడుగురు ఎమ్మెల్యేలు, వారి తాలూకా మనుషులు, వారంతా కూడా ప్రతినిత్యం కలెక్టర్ ఆఫీస్కి ఏదో పని మీద వస్తారు. ఏడు ఈ శాఖలు, అన్ని శాఖలు, కలెక్టర్ ఆఫీస్కి సంబంధించిన అన్ని శాఖల అధికారులు కూడా కలెక్టర్ ఆఫీస్కి రావడం జరుగుతుంది. వేలాది వెహికల్స్ వస్తాయి. ఈ అన్నిటికి అనుకూలంగా ఉండే విధంగా కలెక్టర్ ఆఫీస్ నిర్మించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. అంతేగాని ఏదో కొద్ది చిన్నపాటి స్థలంలో కలెక్టర్ ఆఫీస్ కడితే అది ప్రయోజనకరంగా ఉండదు. ఇప్పుడు మన ప్రభుత్వ విధానం కూడా ఒకే చోట అన్ని ఆఫీసులు ఉండాలనే నియమం కూడా తీసుకువచ్చారు. ఆ నియమం ప్రకారం అయినా సరే మనకి ఇరవై నుంచి పాతిక ఎకరాల పైన ఒకే చోట ఎక్వైరీ చేసి కట్టడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, ఎక్వైరీ చేయలేమనుకుంటే ఆల్రెడీ ఇరవై ఎకరాల మార్కెటింగ్ యార్డ్ ఉంది. ఇప్పుడున్న కలెక్టర్ ఆఫీసు బాగా ఏరియా కూడా సర్వే చేసి దాన్ని కూడా ఎక్విజిషన్ చేయొచ్చు. అలాగే ఎక్కడ ఒక చోట నియోజకవర్గంలో కలెక్టర్ ఆఫీసు నిర్మించడానికి స్థలం ఇబ్బంది లేదు, ఎక్కడైనా నిర్మించడానికి అవకాశాలు ఉన్నాయి. దిస్మర్ రోడ్లో కేజీఆర్ కాలేజీ దగ్గర నేను పాతిక ఎకరాల నుంచి యాభై ఎకరాలు ఒకే చోట ఇవ్వటానికి ఎక్వైర్ చేసి ఇప్పించే అవకాశం నాకు ఉంది. అంచేత మీరెవ్వరూ కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. కలెక్టర్ ఆఫీస్ అనేది ఖచ్చితంగా భీమవరం నియోజకవర్గంలోనే హెడ్ క్వార్టర్స్లోనే ఉంటుంది, దానికి ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యమంత్రి గారి దృష్టికి, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మన కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు కూడా మేము మాట్లాడుకున్నాం. ఎమ్మెల్యేలందరూ తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి విషయాలన్నీ చెప్పి ఈ కార్యాలయం హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలనే ఆలోచన, కలెక్టరేట్ భవనం అనేది హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలనే ఆలోచన చేస్తున్నాం. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎవరో కూడా ఏ ఒక్కరు కూడా కలెక్టర్ ఆఫీస్ పక్కకి తరలి వెళ్ళిపోతుంది, భీమవరంలో ఉండదు, భీమవరం వారు పట్టించుకుంటలేదు, అటువంటి అవాస్తవాలు మీరు ఎవరు పరిగణలో తీసుకోవక్కర్లేదు. ఖచ్చితంగా భీమవరం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ కార్యాలయం నిర్మించడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఈ కలెక్టర్ ఆఫీసుకి పీ ఫోర్ మోడల్లో నిర్మిస్తే అవకాశం ఉంటుందని చెప్పి కొంతమంది నాయకులు చెప్పారని తెలిసింది.
కలెక్టర్ ఆఫీస్ లాంటి ఒక సంస్థ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించాలి తప్పితే దానికి పీ ఫోర్ పీ ఫోర్ అంటే పేదవాళ్ళని పోషించడానికి చేసే కార్యక్రమం తప్పితే పీ ఫోర్లో కలెక్టర్ ఆఫీసులు ఏది కట్టే కార్యక్రమం కాదు. దానికి ఏమీ ఇబ్బంది ఉండదు. కలెక్టర్ ఆఫీస్ కట్టడానికి ఫండ్స్కి ప్రభుత్వానికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అది ఖచ్చితంగా భీమవరం లిమిట్స్లో కలెక్టర్ కార్యాలయం నిర్మించడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక యాభై సంవత్సరాల తర్వాత భీమవరం ఏరియా ఎలా ఉంటుంది, ఒక పాతి సంవత్సరాల తర్వాత భీమవరం ఏరియా ఎలా ఉంటుంది అని ఆలోచన చేసి నిర్మించినట్లయితే ఆ కార్యాలయం ఉపయోగకరంగా ఉంటుంది, భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ అంటే కలెక్టరేట్ ముందు పెరేడ్ గ్రౌండ్స్ ఉండాలి. కనీసం పెరేడ్ గ్రౌండ్స్ అంటే ఐదు ఎకరాల స్థలం ఉండాలి. అలాగే పార్కింగ్ కనీసం ఐదు ఎకరాల పైన పార్కింగ్ ఉండాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పార్కింగ్కి, పెరేడ్స్ జరుపుకోవటానికి, వివిధ జిల్లాల నుంచి వచ్చే నాయకులు కలవటానికి, వివిధ ఆఫీసులన్నీ కూడా ఇక్కడ నిర్మించడానికి అనుకూలంగా ఉండే విధంగా కలెక్టర్ ఆఫీస్ నిర్మించాలని నా ఆలోచన. నా ఆలోచనకు అనుగుణంగా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ అనేది భీమవరం నియోజకవర్గంలోనే ఉంటుందనేది విషయాన్ని తెలియజేస్తున్నాను. దానికి మీరు ఎవ్వరు కూడా వేరే ఆలోచన ఏమీ చెప్పక్కర్లేదు, భయపడవలసిన అవసరం లేదు. దీంట్లో ఆందోళన చెందుతాం, మేము రేపు నుంచి యాజిటేషన్ చేస్తామని చెప్పి కొంతమంది నాయకులు చెబుతున్నారు. అటువంటి అవసరం మనకు లేదు. ఖచ్చితంగా మేము మేమే ఖచ్చితంగా పని పట్టుకుని కలెక్టర్ ఆఫీస్ నిర్మించడానికి ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తాను. గతంలో నేనైతే ఐదు ఎకరాల పొలం ఇస్తాను కలెక్టర్ ఆఫీస్కి, నేనే ఇస్తానని చెప్పానని చెప్పి మొన్న నాయకులు మాట్లాడారు. అవసరమైతే ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఐదు ఎకరాలు నాలుగు ఎకరాల్లో కలెక్టర్ ఆఫీస్ అయ్యే విధానం లేదు. దానికి నా ఆలోచన అయితే పాతిక ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాల పొలం ఖచ్చితంగా ఉండాలి. దానికోసమే మేము ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తాం. కలెక్టర్ ఆఫీసు నిర్మించి అత్యంత నూతనంగా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా అన్ని మోడర్న్ సదుపాయాలతోటి నిర్మించాలని చెప్పి ఆలోచన. కలెక్టర్ ఆఫీస్ అంటే ఇలా ఉండాలి అనే విధంగా తీర్చిదిద్దే విధంగా చేయాలని చెప్పి నా ఆలోచన. దానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారం తీసుకుని, మన ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకుని, మన ఉప ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకుని, లోకేష్ గారి సహకారం తీసుకుని, కేంద్ర సహకారం నరేంద్ర మోడీ గారి సహకారం తీసుకుని, ఇక్కడ కేంద్ర మంత్రివర్యులు వర్మ గారి సహకారం తీసుకుని ఖచ్చితంగా దీన్ని ఏడుగురు ఎమ్మెల్యేల సహకారంతో జిల్లా హెడ్ క్వార్టర్స్లోనే కార్యాలయం కలెక్టరేట్ నిర్మించడానికి ఆలోచన చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఆయన మాట్లాడిన సందర్భంలో కూడా అవసరం అయితే పెదమీరాన్ని భీమవరాన్ని కలుపుదామని చెప్తున్నారు. అయితే పెదమీరం భీమవరం కలిపితే భీమవరం హెడ్ క్వార్టర్ లెక్కేసుకోవాలా జిల్లా కేంద్రం పెట్టిని, లేకపోతే ఏవైతే మీ ప్లేసులు చెప్పారో అక్కడ పెట్టే అవకాశం ఉంటుంది అంటారా?
అంటే పెదమేరాన్ని తీసుకొచ్చి భీమవరంలో కలిపితే మాకు అభ్యంతరం ఏమీ లేదు, దానికి మేమేమి వ్యతిరేకించట్లేదు. కానీ పెదమేరంలో నిర్మించాలి అనుకునే కలెక్టరేట్ స్థలము సరిపోదని నా ఆలోచన.
రెండు వేల ఇరవై మూడులో వచ్చిన గెజిట్ జీవో అమల్లో ఉందా అంటే రద్దయింది.
అది రద్దు అయిపోయింది, రద్దు అయిపోయింది.
రద్దయింది. మోషేన్ రాజు గారు రద్దు కాలేదు కదా సార్? నిన్న మోషేన్ రాజు గారు
లేదు, అయిపోయింది, రద్దు అయిపోయింది.
సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు ఉంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు రద్దు కాదని చెప్పేసి ఉంది.
సార్, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు కలెక్టరేట్ ఇక్కడ బిల్డింగు సైట్ను కూడా బాగు చేయించేసి ఎంఓ ద్వారా ప్రయత్నాలు మొదలుపెట్టారు కదా సార్.
ఆ రద్దు అయిపోయిన కాపీ ఏమన్నా?
అధికారులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ అధికారులు కూడా బయటే పరిశీలిస్తున్నారు. మన డిస్టిక్ అధికారులు కూడా అందరూ కూడా దాని మీద మొగ్గు చూపు ఎక్కువ ప్రాసెస్ ఎక్కువ చేస్తున్నారు సార్.
అసలు సమన్వయం లేదండి ఆ అంశం మీద. దాని మీద కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్. రఘురామకృష్ణరాజు గారు చెప్పిన దానికి మీరు చెప్పేదానికి.
రఘురామకృష్ణ గారు చెప్పిన దానికి మేము వ్యతిరేకించే మాటలు మాట్లాడట్లేదు. వారు ఆలోచన వారిది, మా ఆలోచన మాది. మా ఆలోచన అయితే భీమవరం నియోజకవర్గంలో భీమవరం హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత భీమవరంలోనే కలెక్టరేట్ ఉండాలనే ఆలోచన మాకు. ఆలోచన అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఎకరం రెండు ఎకరాల్లో కలెక్టరేట్ కాదు, సుమారుగా పాతిక ఎకరాల్లో కలెక్టరేట్ నిర్మించాలనే ఆలోచన, అత్యంత ఆధునిక సౌకర్యాలతో కలెక్టరేట్ నిర్మించాలనే ఆలోచనతో మేము ఉన్నాం. అంచేత దాని గురించి అధికారులు సపోర్ట్ చేసినా ఇంకోటి చేసినా అది జరిగే పని కాదు. మేము ఏడుగురు ఎమ్మెల్యేలు అందరూ కూడా హెడ్ క్వార్టర్స్లో ఉండాలనే ఆలోచనలో ఉన్నాం. మాకు కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస వర్మ గారు కూడా మాకు ఆలోచనకు సపోర్ట్ చేస్తున్నారు.